హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీగా చేసుకునే ఒక గ్రాండ్ డిజైన్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఆ డిజైన్ వచ్చేసి. మనము ఈజీగా చేసుకోవచ్చు, ఈజీ మెథడ్లోనూ సింపుల్గా చేయొచ్చు అనమాట. ఓకేనా? దానికి ముందుగా నేనైతే ఇలా టాజిల్స్ కట్ చేసుకున్నాను. చిన్నగా ఎంత ఇంతవరకు ఉండేటట్టుగా కట్ చేసుకోండి. చిన్న టాజిల్ చేసుకుంటే దీనికి బాగుంటాయి అన్నమాట. ఓకేనా? నేను వచ్చేసి ఇలా గోల్డ్లో తీసుకున్నాను, ఇంకా వైట్లో కూడా తీసుకున్నాను అనమాట. రెండు రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని మనము. వైట్, ఇలా వైట్ లేదా ఇలా గోల్డ్ అయినా సరే. ఓకేనా? వీటితోటి ఒక ఈజీ డిజైన్ అయితే చేద్దాము. శారీ పైన వచ్చేసి 2 ఇంచెస్కి ఒకటి డాట్స్ పెట్టుకోండి. పెట్టుకొని 1 ఇంచుకైనా పర్వాలేదండి, 1 ఇంచుకి అయితే ఇంకాస్త దగ్గర దగ్గరగా వస్తుంది అంతే. ఆ 2 ఇంచెస్కి అయితే కాస్త దూరం ఉంటుంది. శారీకి ఇలా టై చేసేయండి. కాటన్ థ్రెడ్ వచ్చేసి ఎంత ఒక 8 లైన్స్ తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ముందు అయితే ఇవి 2 beads తీసుకోండి. చిన్నవి 2 తీసుకొని బిగ్ వన్ ఒకటి తీసుకోండి. ఆ తర్వాత చిన్నది ఒకటి తీసుకోండి, మళ్ళీ బిగ్ వన్ ఒకటి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత టాజల్ తీసుకోండి. తర్వాత బిగ్ వన్ ఒకటి తీసుకోండి. దీనికి నీడిలు ఇలా పైనుంచి ఈ మధ్యలో ఉన్న దానికి కుచ్చండి. చిన్న పూస ఉంది కదా ఒకటి, దానికి కుచ్చండి. ఓకేనా? దానికి ఇలా కుచ్చేసి ఇంకొక బిగ్ వన్ బీడ్ తీసుకొని 2 beads తీసుకొని ఇలా చూసుకొని కట్టేసేయండి. అంతే, చాలా ఈజీ అండి. పట్టు చీర ఇది చాలా బాగుంది. మొత్తం సెల్ఫ్ కలరే ఉంది, అయితే లైట్ జరీ ఒకటైతే వచ్చిందనమాట. దీనికి నేను అచ్చం గోల్డ్ కాకుండా అచ్చం వైటు కాకుండా 2 కలర్స్ ఆల్టర్నేటివ్గా పెట్టి చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇది మనము దగ్గర దగ్గరగా చేసుకున్నా కూడా డిజైన్ వచ్చి చాలా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఒకటి వైట్తో చేసాం కదా, ఇంకొకటి గోల్డ్తో చేద్దాము. మళ్ళీ 2 beads ఇది గోల్డ్ తీసుకోండి. చాలా త్వరగా అయిపోతుంది కదా డిజైన్ కూడా, మనం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన పని కూడా లేదనమాట. ఎక్కువ అల్లుకోవడం కూడా లేదు, ఈజీగానే అయిపోతుంది.
ఏందనంటే ఇంత సింపుల్ డిజైన్ ఎందుకు, పట్టు చీరకి ఇంకా ఏమైనా చేయొచ్చు కదా అని అనుకుంటే, ఇవి వచ్చేసి నాకు ఎప్పుడు మధ్యాహ్నం 2కి వచ్చినాయి అనమాట. ఒక 10 శారీస్ వచ్చినాయి. అన్నీ ఇవే గోపురంలో తీసుకున్నారట. మొత్తం కూడా అన్నీ పట్టు చీరలే. వీటికి ఫాల్ పీకో విత్ టాజిల్స్ కలిపి రేపు ఇచ్చేయాలంట కదా. మరి ఇక రేపు ఇచ్చేయాలి అని అంటే మరి నేను సింపుల్ డిజైన్స్ కాకపోతే ఇంకా గ్రాండ్ డిజైన్స్ ఎలా చేయగలను, అందుకోసం అనేసి దానికి తోడు ఇవాళ వాన గాలి కరెంటు పోతుంది, ఇలా అయిపోతుంది. అయినా కూడా ఎంతో కొంత అయితే చేయాలి అనేసి అయితే చేస్తున్నాను. ఓకేనా? చేస్తే అన్నీ ఒకే డిజైన్ చేయమన్నారు, ఇది కాదు ఇంకో డిజైన్ పెట్టారు. చిన్న డిజైన్లే, సింపుల్, మనం అన్నీ చేసేసుకొని అయినా ఒక వీడియో చేసుకోవచ్చు. ఓకేనా? ట్రై చేద్దాం రేపు. ఈ మేడం ఎప్పుడూ కూడా ఇలానే ఇస్తారనమాట. అర్జెంట్ ఎప్పుడు నేను చెప్తుంటాను కదా, అర్జెంట్ శారీస్ అర్జెంట్ శారీస్ 10 కుట్టాలి, 15 కుట్టాలి, లేకపోతే 7 ఎంతో చెప్తుంటాను కదా, అవన్నీ కూడా తినవే అనమాట. అంటే ఇక రేపటెల్లుంట్లోను కొరియర్ చెయ్యాలి ఇంకా అనంగా ఇవాళ ఇస్తుంది నాకు. కాగ మేఘాల మీద పరుగులే పరుగులు. కానీ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నా కదా, మనం చేయలేమని చెప్పలేము. అందుకోసం అనేసి తీసుకున్నాను. చేయగలిగినంత వరకు అయితే చేద్దాం. ఓకేనా? ఇక డిజైన్ అయితే ఇంతే అండి. ఓకేనా? Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాము. వీలుంటే ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే please subscribe my channel Smart Art and Craft. Subscribe చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి డిజైన్స్ ముందుకు తేవడానికి ట్రై చేస్తాను, ఖాళీగా ఉన్నప్పుడు, ఇలా బిజీగా ఉన్నప్పుడైతే కాదు కానీ. ఓకేనా? మర్చిపోకండి, కుదిరితే ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా అంటే పలానా వాళ్ళ ఛానల్లోనే ఈజీ మెథడ్లో ఉంటాయి అనేసి.
ఇంకా ఇలా ఆల్టర్నేటివ్గా ఒక టాజిల్ అది, ఒక టాజిల్ ఇది చేసుకుంటే బాగుంటుంది. మొత్తం ఒకటే చేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. ఓకేనా? చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చిన్న టాజిల్స్ కట్ చేసుకొని ఈ డిజైన్ ట్రై చేసుకోండి. ఇలా దగ్గర దగ్గరగా చేసుకుంటే మాత్రానికి మనకి 500 అబోవ్ రేట్ పడుతుంది. కొంచెం దూరంగా చేస్తే మాత్రానికి 300 to 500 మధ్యలో రేట్ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు చెప్పినా కూడా ఇదే చెప్తుంటాను ప్రైస్ విషయానికి వస్తే. ఓకేనా? ఇంత ముందు కూడా చెప్పాను నేను బొటిక్ శారీస్కి నేను చేసే రేటు ఇంత అనేసి కదా. మరి అది ఎంతమంది విన్నారో తెలియదు కానీ వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎంతకు చేస్తున్నానో ఈ డిజైన్స్. కాబట్టి ఒక సిస్టర్ అన్నారు మరీ అంత తక్కువగా చేస్తే ఏమొస్తుంది అనేసి. వస్తుంది, పని ఉంటుంది కదా రెగ్యులర్గా. మీరే ఆలోచించండి, మనకి థ్రెడ్ ఎంతకు వస్తుంది, మనకి పూసలు ఎంత పడుతున్నాయి. బల్క్లో చేసే వాళ్ళ గురించి అంటున్నా నేను. తులం తులం తెచ్చుకొని చేసే వాళ్ళకి వర్కౌట్ అవ్వదు, నేనే చెప్తున్నా కదా. అలా కాకుండా ఇలా ఒక బిజినెస్ పెట్టుకొని చేసుకునే వాళ్ళకి నష్టం ఉందంటారా? ఎక్కువ లాభం వద్దు, మనం చేసిన దాంట్లోని తక్కువ లాభంతో ఎక్కువ పని తెచ్చుకొని చేసుకోవాలి కదా. ఎక్కువ లాభం ఏం అక్కర్లేదు, మనం చేసిన దానికే వస్తుంది. అది ఎట్టయినా సరే వస్తుంది, ఎక్కడికి పోదు, ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కానీ వచ్చిన దాన్ని అయితే చెడగొట్టుకోకుండా పని అయితే చేసేసుకోవాలి. అదే నేను అది నమ్ముతా. అందుకనే ఈ డిజైన్ కూడా నేను 350కే చేస్తున్నా. ఓకేనా? ఇదే కాదు, ఇప్పుడు నెక్స్ట్ నేను చేసే 9 శారీస్ కూడా నేను 350కే చేస్తాను. 350కే చేస్తున్నా. నాకు అంతకు మించి ఆ మేడం ఇవ్వరు, నేను అడగను. 3 ఇయర్స్ నుంచి నేను ఇదే ప్రైజ్కి చేస్తున్నా.
బొటిక్ వాళ్ళకి నేను ఈ రేటుకే చేస్తా అని చెప్పా కదండి, అందుకని అంతే. ఇక ఏ బొటిక్ వాళ్ళైనా సరే నేనైతే ఇంతే మాట్లాడుకుంటా. మీకు నచ్చిన డిజైన్ అని కాదు, కానీ నేను నా సొంతానికి నాకు వదిలేస్తే నేను ఏ డిజైన్ అయినా సరే చేస్తా. మరీ టైం పట్టేవి కాకుండా ఇలా సింపుల్గా అయిపోయేవి గ్రాండ్గా అయినా సరే చేస్తా. అంటే మేకింగ్ మనకి ఎక్కువ టైం పట్టొద్దు. ఎక్కువ టైం పట్టేటప్పుడు మన ప్రైస్ ఎక్కువ పడుతుంది. తక్కువ టైం పట్టేటప్పుడు మనం చెయ్యొచ్చు. అది టైం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, దీనికి ఎంత టైం పడుతుంది అనేది. ఎందుకనంటే ఆ ఒక్క చీర చేసే టైంలో మనము ఇంకొకటి చేసుకోగలుగుతాం కదా, అది టైం చూసుకొని చెప్పుకోవాలన్నమాట. డిజైన్ అయితే ఇలా వస్తుంది మరిక, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది నేను తనని అడగాలి, ఇది ఇంత దగ్గరగా చేయాలా లేకపోతే 2 ఇంచెస్కి చేయాలా అనేసి. ఇదైతే నేను 1 ఇంచ్కే చేసాను అనమాట. బాయ్, కాల్ వస్తుంది.